మాట్లాడదాం. సత్యం గారు, గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir. మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం సార్.
సత్యం గారు, జనాభా దామాషా ప్రకారం ఖచ్చితంగా మా సీట్లు మాకు కావాల్సిందే, రూరల్ అయినా అర్బన్ అయినా ఎక్కడైనా సరే జనాభా దామాషా ప్రకారం బలంగా మేము ఉన్నటువంటి నియోజకవర్గాల్లో మాకు సీట్లు కావాల్సిందే అంటూ కాపులు ఉద్యమిస్తున్న పరిస్థితి కనపడుతోంది. దానిలో భాగంగా నిన్న గుంటూరులో దాదాపు 7,000 మందితోటి కాపు నాయకులతోటి ఒక సమావేశం నిర్వహించారు. ఆ సమావేశం నుంచి అన్ని రాజకీయ పార్టీలకి ఒక రెఫరెండం అయితే పంపామని ఇప్పుడు దాసరాము గారు కూడా చెప్తా ఉన్నారు. సో ఈ పోరాటానికి ఫలితం ఏమన్నా లభించేటువంటి అవకాశం ఉంటుందంటారా సత్యం గారు?
సార్, అక్కడ మాట్లాడిన దాసరి రామారావు గారి యొక్క పోరాటం కానీ, ఆయన నిరంతరంగా జాతి కోసం పోరాడుతున్న వైనం కానీ ఎప్రిషియేట్ చేయాల్సిందే తప్పించి తక్కువగా చూడాల్సిన అవసరం లేదు. అలాగే పాకనాటి రమాదేవి గారు కానీ, లేదా ఒక ఎనలిస్ట్ గా కాపులకి జరుగుతున్న అన్యాయం గురించి చంది శ్రీనివాస్ గారు చెప్పిన వైనం కానీ, అలాగే బీజేపీ నాయకులు కాపులకి న్యాయం జరగాలంటే ఏం చేయాలి, ఒక లాంగ్ రన్ లో ఆలోచించండి తప్ప షార్ట్ రన్ లో ఆలోచించండి బీజేపీ నాయకులు చెప్పిన వైనం కానీ 100కి 100% కరెక్ట్ సార్. రెండోది, దామాషా పద్ధతిలో పదవులు ఇవ్వాలి, ఎమ్మెల్యేలు ఇవ్వాలన్నది 100% కరెక్ట్. ఖచ్చితంగా కాపులు ఎంత జనాభా అంటే అంతమందికి ఇవ్వాలి, బీసీలు ఎంత అంతమంది, దళితులు ఎంత అంత ఉండాలి, అంతే తప్పించి 3% ఉన్న రెడ్లో ఒక 50 మంది 70 మంది, 3% ఉన్న కమ్మలకు 50 మంది 60 మంది కాకుండా ఏ జనాభా ఉంటే ఆ జనాభాకి ఎమ్మెల్యేలు ఇవ్వాలన్నది ఎప్పుడు దాన్నే సామాజిక న్యాయం అంటారు. ఆ ప్రాతిపదిక మధ్య చిరంజీవి గారి ప్రజారాజ్యం పార్టీ వచ్చింది, ఫెయిల్ అయ్యింది.
అవును,
ఎందుకంటే ఏ వర్గాల కోసం పోరాడతారో ఆ వర్గాన్ని ఎదురు పెట్టుకో ఆ వర్గాలు ఓడిస్తాయి. అయితే ఈ కోరిక దామాషా పద్ధతిలో కోరుతున్న కోరిక వెనకాల చాలా ప్రమాదం పొంచి ఉన్నదేమో అనే అభిప్రాయంతో నేను చెప్తున్నాను సార్. నేను మళ్ళీ చెప్తున్నా, రాము గారి పోరాటాన్ని కానీ లేదా అక్కడ చెప్తున్న వాళ్ళు ఎవరిని కూడా నేను కించపరచలేదు, వాళ్ళ అభిమానులు కూడా అక్కడ వాళ్ళందరి అభిమానులు కూడా. నేను అయితే ఒక విషయాన్ని గుర్తించుకోవాలి. ఆయన ఎవరు కాపులు హోమ్ మినిస్టర్ అయ్యారు, పేరు నోటికి రావట్లే. కాపులు హోమ్ మినిస్టర్ అయిన తర్వాత నిమ్మకాయల చినరాజప్ప గారు కాపులు హోమ్ మినిస్టర్ అయ్యారు. కాపులకి న్యాయం జరిగింది సార్.
చినరాజు గారిని మర్చిపోతే ఎలా మీరు?
ముద్రగడ పద్మనాభం అరెస్ట్ చేసేది కాపులే కదా. దళిత హోమ్ మినిస్టర్ అయ్యింది, సుగాలి ప్రీతికి న్యాయం జరిగిందా సార్? సో ముద్రగడ పద్మనాభం గారు కాపులు మినిస్టర్ అయ్యారు, కాపులకి ఏమైనా చేశాడా సార్? అంబటి రాంబాబు గారు కాపులు మినిస్టర్ అయ్యారు. ఏ రోజున తన జీవిత కాలంలో ఎప్పుడైనా కాపులతో 10 మంది కాపులతో మాట్లాడాడా సార్? నేను అనేది ఏంటంటే ఇక్కడ కాపులకి పదవులు ఇవ్వడం కాదు, కాపులు పదవులు ఇస్తారు. రేపు పొద్దున్న chandrababu నాయుడు ఇస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తానంటారు. ఫర్ ఎగ్జాంపుల్ janasena పార్టీ తరఫున ఒక బీసీని పోటీ చేశారనుకోండి, ఈ వైసీపీ ఏం చేస్తుందంటే కాపులు పోటీలో తిప్పుతుంది. అప్పుడు మన janasena పార్టీని ఓడించాలా? దీన్ని స్పష్టంగా పెద్దలు రాము గారిని కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా స్పష్టమైన సంకేతం ఇవ్వకపోతే సమాజానికి రాంగ్ సంకేతం వెళ్తుంది. ఈ అణగారిన వర్గాలు మరొక్కసారి మోసపోయే అవకాశం ఉంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి.
ఇప్పుడు 70 సంవత్సరాల నుంచి జరుగుతుంది.
యా సత్యం గారు, మీరు అడిగిన దానికి రాము గారు సమాధానం చెప్తారు.
ఒక్క నిమిషం, మేడం.
ఒక నిమిషం ఆగండి.
ఇది మనం శాశ్వతమైన మేలు కలిగించే రాజ్యాధికారమే మన లక్ష్యమనే ఎజెండా అనేది మనం మీటింగ్ పెట్టాము.
రైట్, దానిలో భాగంగానే సీట్లు ఉంటేనే కదా సీఎం సీట్ వచ్చేది.
సార్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సార్, నేను దాసరి రామారావు గారిని నేను కించపరచలేదు. నాకు నేను అభిమాని, ఆయన అభిమానాలు ఇంటికి కూడా వెళ్ళాను నేను. ఆయన ఎటువంటి సామాన్యమైన జీవితం గడుపుతున్నారు చూసిన వ్యక్తిని నేను. ఇక్కడ విషయం ఏంటంటే సార్, నేను 83 నుంచి రాజకీయాలు చూస్తున్నాను సార్. నేను చిన్నప్పుడు అప్పుడు ఏదో హై స్కూల్ 6వ తరగతి 7వ తరగతి చదివాడిని. అప్పుడు నుంచి చూస్తున్న ఎలక్షన్ ముందు ఏదో ఒక స్లోగన్ తీసుకురావడం కాపులు, దానికి దాసరి రామారావు గారు పోరాటాన్ని ఇంటి పెడతలే, ఒక రిజర్వేషన్ అనో లేకపోతే మా కాపులకి ఎక్కువ సీట్లు, కాపు సంఘాలు ప్రెస్టేజ్ ఇవ్వడం, ఇదే జరుగుతుంది సార్. ఈ స్లోగన్ కూడా మళ్ళీ మళ్ళీ ఏమైనా డైవర్ట్ చేయడానికా అనేది మనం కరెక్ట్ చెప్పేది కరెక్టే, కానీ కింద గ్రౌండ్ లెవెల్లో తప్పుడు సంకేతాలకు వెళ్తున్నాయా? మన పార్టీ మొదటి నుంచి ప్రాబ్లం ఏంటంటే రాజ్యాధికారం కోసమే మన స్లోగన్ వచ్చిందంటే ఈ రోజు ఒక స్టేజ్కి వెళ్ళి ఉండేవాళ్ళు మనం.
సత్యం గారు ఒక్క ప్రశ్న అడుగుతాను స్ట్రైట్ గా. ఇప్పుడు వారి యొక్క ఆవేదన ఏంటంటే మా సీట్లు మాకు కావాలి. tdp janasena అలయన్స్ లో సైతం కూడా కాపులకి ఇవ్వాల్సిన సీట్లలో కమ్మ వాళ్ళు బాగా వేసుకొని కూర్చున్నారు. అంటే వాళ్ళకి ఊడిగం చేయమంటారా మీరు అనేది సత్యం గారు? tdp janasena బలంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో tdp janasena కూటమి కట్టి janasena కేటాయించేటువంటి కాపు నియోజకవర్గం ముద్ర నియోజకవర్గాల్లో కూడా కమ్మవారు కుర్చీలు ఖర్చు వేసుకొని కూర్చున్నారు, సీటు మీకు మాకు కావాలని. మరి ఇక వారు ఉద్యమాలు చేయక ఏం చేయమంటారు?
సార్ ఉద్యమాలను కించపరుస్తుంది సార్. ఉద్యమాలు చెయ్యాలి, దామాషా పద్ధతిలో జనాభా పద్ధతిలో సీట్లు ఇవ్వాలని ఖచ్చితంగా కోరుతున్నా. ఇంకా చాలా ఉన్నాయండి. ఒక రాజంపేట, రాజోలు, కొత్తపేట, పిఠాపురం, ఇటువంటి కాన్స్టిట్యూషన్ అన్నట్లు కూడా ఎక్కడైతే కాపులు ఉన్నారో, ఎక్కడైతే దళితులు ఉన్నారో, దళితులకు రిజర్వేషన్ కంపల్సరీ కాబట్టి అది ఇస్తారు. ఎక్కడైతే బీసీలు ఉన్నారో అక్కడ రెడ్లు కమ్మలు ఆక్యుపై చేసేసి వీళ్ళు ఉనికి లేకుండా చేస్తున్న వాటి గురించి పోరాడాలి, దాన్ని తప్పు పడతలే. కానీ మనం ఇచ్చిన స్లోగన్ వెనకాల ఉన్న మిస్కమ్యూనికేషన్ స్పష్టత ఇవ్వాలని చెప్తున్నాను సార్ నేను. సపోజ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో 10 మంది ఎక్కువ కాపులకి సీట్లు ఇచ్చారు సార్, ఇంకో 10 మందికి మినిస్టర్లు ఇచ్చారు సార్. ఏమన్నా ఒక దాడిశెట్టి రాజా కానీ, ఒక బొత్స సత్యనారాయణ కానీ, ఒక కురసాల కన్నబాబు కానీ, ఒక అంబటి రాంబాబు కానీ, ఒక సాయి ప్రతాప్ గారు కానీ, లేదా తెలుగుదేశంలోనే నిమ్మల రామానాయుడు కానీ, లేదా నిమ్మకాయల చినరాజప్ప కానీ, బొండా ఉమ కానీ, వీళ్ళు ఎవరైనా వీళ్ళ జీవిత చరిత్రలో పదవులు వచ్చిన తర్వాత రోజుకు ఒక 10 మంది కాపులతోటి, లేదా దళిత నాయకులు ఉంటే 10 మంది దళితులతోటి, బీసీ నాయకులు ఉంటే 10 మంది బీసీలతో మాట్లాడే అవకాశం ఏదన్నా ఉందా? నేను జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను మధ్య మధ్య రిక్వెస్ట్ చేసినప్పుడు
అసలు ఆ పార్టీలు వారికి టికెట్లు ఇవ్వబట్టే కదా మీరు వారి పేర్లన్నా చెప్తున్నారు. ఒక అంబటి గారు, ఒక బొత్స గారు, లేకపోతే ఒక కన్నా గారు.
ఉపయోగం ఏంటంట సార్? ఉపయోగం ఏంటి? అదే మోసపోతున్నాం మనం
ఇప్పుడు అసలు ఆ పార్టీలు సీట్లే తెచ్చుకోపోతే మీరు ఈ పేర్లు చెప్పడానికి కూడా ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి కదా సత్యం గారు.
సార్. ఉపయోగం ఏంటంటున్నా, ఇప్పుడు నారాయణ గారు ఉన్నారు సార్, కొన్ని వేల కోట్లకు అధిపతి అయ్యి ఉండొచ్చు. ఏదైనా కాపులు కానీ 10 రూపాయలు దానం చేస్తున్నాడా, లేదా అణగారిన వర్గాల పార్టీకి 10 రూపాయలు ఇస్తున్నాడా? ఇస్తే తెలుగుదేశానికి ఇస్తున్నాడు, మళ్ళీ వైసీపీకి ఇస్తున్నాడు. మన కాపుల్లో లేదా మన దళితుల్లో, మన బీసీల్లో కుబేరుడైతే మనకు వచ్చిన ఉపయోగం ఏంటి సార్? మన రాజ్యాధికారం పాడాలి. ఇదిగో మనకు ఒక పార్టీ కావాలి, ఒక పార్టీ వచ్చింది, ఆ పార్టీ వెనకాల మనం నిలబడాలనే స్లోగన్ ఇవ్వాలి గ్రౌండ్ లెవెల్లో అంటున్నా నేను. లేకపోతే ఇప్పుడు అంబటి రాంబాబు హోమ్ మినిస్టర్ చేశారు సార్, లేదా రేపు నిమ్మకాయల రామానాయుడు, నిమ్మల రామానాయుడునో లేకపోతే బొండవమనో లేదా ఇంకొకరినో తెలుగుదేశం హోమ్ మినిస్టర్ చేస్తారు సార్. కాపులు కానీ దళితులు కానీ లేదా టీడీపీలో బీసీ దళితులకి హోమ్ మినిస్టర్ చేస్తారు సార్. దమ్మిడి ఉపయోగం ఉందా దళితులు కానీ బీసీలు కానీ రాష్ట్రాలు కానీ?
నేను అనేది కులానికి కానీ రాష్ట్రానికి కానీ వాళ్ళ పార్టీ యజమానులు తప్పి chandrababu నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి
ఇప్పుడు అది అందరికీ తెలిసిన విషయమే సత్యం గారు. ఇప్పుడు chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఒక సాధారణ కమ్మ సామాజిక వర్గం ఎమ్మెల్యే ముఖ్యమంత్రి బాధ్యతని హోదాని చలాయిస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒక సాధారణ రెడ్డి సామాజిక వర్గం ఎమ్మెల్యే ముఖ్యమంత్రి హోదాని చలాయిస్తాడు. మీరు చెప్పినట్టు ఒక దళిత హోమ్ మినిస్టరు ఆ రెడ్డి సామాజిక వర్గ సాధారణ ఎమ్మెల్యే చలాయించే అధికారం కూడా చలాయించారు. అది అందరికీ తెలిసిందే, అదేం కొత్త విషయం కాదు. కానీ కనీసం జనాభా దామాషా మా సీట్లలో కూడా కమ్మారెడ్లు పాగా వేస్తున్నారు ఈ అలయన్స్ కూటమిలో అనేది కూడా చర్చ జరుగుతుంది, దాని మీద మాట్లాడండి.
సార్. నేను దాని గురించే చెప్తున్నా. సపోజ్ ఇక్కడ రాజకీయ మన కాకినాడ ఉంది సార్, కాకినాడ ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి చెప్తున్నారు సార్. అక్కడ 1000 మంది రెడ్లు కూడా ఉండరు, కాపులు సామాజిక వర్గం, అది కాపులు లేదా మత్స్యకారులు ఉన్నది. మత్స్యకారులకి లేదా janasena పార్టీ సీట్ ఇచ్చింది సార్. అక్కడ మళ్ళీ ఏది కురసాల కన్నబాబు తీసుకొచ్చి రాజమండ్రి రూరల్ నుంచి కాపు సిటీకి ఇస్తారు సార్. అప్పుడు కురసాల కన్నబాబు గెలిపించాలి మనం, అంటే మత్స్యకారు సోదరుని గెలిపించాలి janasena నుంచి పోటీ చేసిన. ఆ స్పష్టత కావాలంటున్నా. నేను జనాభా ప్రాతిపదికన
బ్రహ్మనాయుడు గారు.
రైట్ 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 సత్యం గారు మళ్ళీ వస్తాను, దయచేసి ఆగండి, మళ్ళీ వస్తాను, ఆగండి.
ఇవ్వాలని పోరాడుతున్న వ్యక్తిని నేను. ఆ స్పష్టత లేకపోతే మళ్ళీ మనం మరొక్కసారి మోసం.
రైట్ చందు గారు.
బట్ ఇక్కడ ఒకటి సార్, అల్టిమేట్గా టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. మరి అక్షర సత్యం గారి ఆలోచన ఏంటో అది ఎవరు సాటిస్ఫై చేయాలనేది ఆ రాజకీయ పార్టీలు అధిపతులు చేయాల్సి చెప్తుంది తప్పితే మీరు నేను చేయాల్సిందేం కాదు.
అవును, అంటే ఇప్పుడు ఆయన అనేది ఏంటంటే సీఎం సీట్ అంటారు.
ఇక్కడ
సీఎం సీట్ ముందు ఎమ్మెల్యే సీట్లు వస్తేనే కదా సీఎం సీటు.
రైట్ అండి. ఇక్కడ ఏమంటే దాసరిరామ గారు చెప్పింది ఒకటే లైనప్, కులాల మధ్య సఖ్యత ఉండాలి. ఇప్పటివరకు రాజ్యాధికారంగా దూరంగా ఉన్న కులాలన్నీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీని కలుపుకొని అన్నదమ్ములుగా పక్కన పెట్టుకుంటే తప్పితే ఇది ఫలప్రదం కాదు, ఆ సీఎం సీట్ రాదు.
అవును.
ఆ అన్నదమ్ములుగా కలిపే క్రమంలో single largest community in the state of Andhra Pradesh ఉంది.